బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా సొంత జిల్లా కడప జిల్లాకి పులివెందుల మీదుగా రావడం ఆనందంగా ఉంది. ఆ సందర్భంగా దారి పొడుగునా కూటమి నేతల్ని, బీజేపీ కార్యకర్తల్ని కలవడం, వారిచ్చిన అపూర్వ స్వాగతం కూడా సంతోషాన్ని కలిగించింది. ఇవాళ ఈ కొత్త ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏర్పాటై వంద రోజులు దాటిన సందర్భంగా ప్రజలు ఎక్కడ చూసినా కూడా ఈ ప్రభుత్వం పట్ల ఒక సానుకూల స్పందనను వెలుబుచ్చుతున్నారు. వంద రోజుల్లోనే ఈ ప్రభుత్వం పేదల కోసం, ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు మాట ఇచ్చినట్టుగా నెరవేర్చి వాటిని సక్రమంగా, సమర్థవంతంగా అమలు చేస్తూ ప్రజల మన్ననలు కొనుక్కుంది. అందుకే దారి పొడుగునా ప్రజలు కూడా రోడ్లపైకి వచ్చి వాళ్ళు హర్షార్థి రేఖ వెలి వ్యక్తపరుస్తున్నారు. సందర్భంగా సామాజిక పెన్షన్లు కానీ, లేదా అన్న క్యాంటీన్లు పునఃప్రారంభం కానీ, లేదా డిఎస్సి ద్వారా పదహారు వేల ఐదు వందల ఉద్యోగాల కల్పన కానీ, లేదా నైపుణ్య శిక్షణ ద్వారా స్కిల్ సెన్సెస్ తెచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం కానీ, లేదా గ్రామాలకి పదహారు వందలు కోట్లు పైగా నిధులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఇవ్వడం కానీ, ధాన్యం పైన రైతులకు ఉన్న బకాయిలు చెల్లించే ప్రయత్నం కానీ, చేనేతలకు జీఎస్టీ రద్దు చేయడం కానీ, లేదా పెద్ద ఎత్తున పేదలకి ఇళ్ల నిర్మాణం చేపట్టే ప్రయత్నం కానీ ప్రజలు ఇవాళ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. అదే సమయంలో ఎక్కడ పోయినా కూడా ఎక్కడ పోయినా కూడా అంటే అభివృద్ధికి సంబంధించిన పోలవరం కానీ, లేదా అమరావతి కానీ, లేదా మెట్రో రైలుకు సంబంధించి ప్రతిపాదనలు కానీ, లేదా ఏడు ఎనిమిది జిల్లాలకి వెనుకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ కానీ, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలలో కూడా ఇవాళ ఈ ప్రభుత్వం సానుకూలంగా ఉంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే ఢిల్లీకి వెళ్తూ కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కన్నా ఎక్కువ మొత్తంలో తీసుకొస్తున్నారు. ఇదంతా ఒకవైపు సానుకూలంగా నడుస్తూ ఉంటే, రెండో వైపు ఇప్పటికి కూడా ప్రజలు కలిసిన సందర్భం ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇస్తున్న వినతి పత్రాల్లో ఏంటయ్యా అంటే, గత ప్రభుత్వం అరాచకాలకు పాల్పడింది, మా భూములు కబ్జా చేసుకునింది, మా ఆస్తుల్ని కబలించింది అనే ఇదే యాభై శాతం పైగా ఇవాల్టికి కూడా వస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి. గతంలో వైసీపీ ప్రభుత్వం నాయకులు ఈ రకంగా చేశారు, దాన్ని సరిదిద్దాల్సిందిగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. రెవెన్యూకి సంబంధించిన సమస్యలు ప్రధానంగా ఎక్కువ దీంట్లో వస్తున్నాయి. దాన్ని బట్టి గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి రాక్షస పాలన, ప్రజా వ్యతిరేక పాలన సాగిందనేది మనకు తెలుసు. అదృష్టవశాత్తు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు తెచ్చిన ఒక రాక్షస చట్టం ఏదైతే ఉందో, నల్ల చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని వెంటనే రద్దు చేయడం ప్రజలు సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. లేకుంటే ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా పూర్తిగా చట్ట గతంలో వాళ్ళు చేసుకున్న ఆస్తులు, కబ్జాలు చేసుకున్న ఆస్తులకు చట్టభద్రత కల్పిస్తున్నాయి. భవిష్యత్తులో చేయబోయే ఆస్తులు, కబ్జా చేయబోయే ఆస్తులు కూడా చట్టభద్రత కల్పించాలనే ఉద్దేశంతో లైన్ యాక్ట్ తేవడం జరిగింది. దాన్ని రద్దు చేయడం పట్ల కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఈ రకంగా పాలన సాగుతుంది. ఇక ఇక మనం బయట గురించి మాట్లాడేందుకు పులివెందల్లోనే మాట్లాడితే పులివెందులలో చాలా ఎక్కువగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటారు. ఆరోగ్యం ఏదో నేను ఒక మీరు ఎక్కడ పోయినా కూడా విలేజ్ హెల్త్ క్లినిక్లు పన్నెండు వేలు కట్టాల్సి ఉంటే కట్టింది మూడు వేలు మాత్రమే. ప్రైమరీ హెల్త్ క్లినిక్ల పరిస్థితి దారుణాతి దారుణంగా ఉంది. ప్రతి బిల్డింగ్ కూడా శిథిలావస్థలో ఉంది. ఎక్కడ కూడా డాక్టర్లు సరైన సంఖ్యలో లేరు, పారామెడిక్స్ కానీ నర్సింగ్ స్టాఫ్ కానీ లేరు. ఇక టీచింగ్ హాస్పిటల్స్లో పెద్ద ఎత్తున బోధనా సిబ్బంది కొరత ఉంది. ఏవి ఆలోచించకుండా అరకొర పనులు చేసేసి దొడ్డిదారిన మంజూరు అనుమతులు తీసుకొచ్చి కొన్ని కళాశాలలు ప్రారంభించారు. ఉదాహరణకు రాజమండ్రిలో రాజమండ్రి కళాశాల గత సంవత్సరం ప్రారంభమైంది. ఇవాళ రివ్యూ చేస్తే తొంభై ఐదు మంది స్పెషాలిటీ బోధనా సిబ్బంది ఉండాల్సి వస్తే కేవలం ఏడు మంది ఉన్నారు. ఏ రకంగా బోధన చెప్పాలి? ఆయన పదే పదే చెప్తుంటారు ఏదో విప్లవాత్మక, ఏ విప్లవాత్మక మార్పులు తెచ్చారో చెప్పాల్సింది. అంతెందుకు రాష్ట్రంలో మిగతా కళాశాలల గురించి వదిలేస్తే పులివెందుల కళాశాల గురించే మాట్లాడుకుంటే సాక్షాత్ గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ గారు సొంత నియోజకవర్గంలో ఆయన చేయాల్సిన, జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన పని ఏంటి? కనీసం పులివెందుల కళాశాల మీద అందరూ దృష్టి పెట్టిండాలి. ఆరు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన ఆదోనికి డెబ్బై కోట్లు, మదనపల్లికి డెబ్బై ఆరు వేల డెబ్బై ఆరు కోట్లు, పాడేరుకి డెబ్బై రెండు కోట్లు ఇది మాత్రమే ఖర్చు పెట్టారు. కానీ పులివెందుల మీద దృష్టి పెట్టారా అంటే ఇవాళ ఆసుపత్రి నిర్మాణం జరిగింది, కళాశాల నిర్మాణం జరగలే, మీ అందరికీ తెలిసింది, నేను మీడియా కొత్త చెప్ప చెప్పనవసరం లే. హాస్టల్ల నిర్మాణం జరగలే, కానీ తరగతులు ప్రారంభం కాలేదంటారు. ప్రారంభం మొదలుపెట్టింది వాళ్ళు, బకాయిలు చెల్లించకపోవడం వల్ల కాంట్రాక్టర్లు గత సంవత్సరం జూలైలోనే వెనక్కి వెళ్ళిపోయారు, పనులు ముందుకు సాగలేదు. ఈ ప్రభుత్వం వచ్చింది జూన్ నెలలో. జూలై ఇరవై నాలుగో తేదీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇన్స్పెక్షన్కి వచ్చింది పులివెందులతో సహా. ఇచ్చి ఇక్కడ ఏమి అరకొర ఉన్నాయి, చాలా గ్యాప్స్ ఉన్నాయి, మౌలిక సదుపాయాల కల్పన లేదు, మరీ ముఖ్యంగా ఫ్యాకల్టీ డెఫిషియన్సీ నలభై ఎనిమిది శాతం ఉంది. నలభై ఎనిమిది శాతం బోధనా సిబ్బంది లేకుండా కళాశాల సాధ్యమే కాదనే ఉద్దేశంతో వాళ్ళు అనుమతిని నిరాకరించారు. ఏ రకంగా మొదలు పెట్టాలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలా? ఆయన అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ నేనేదో విప్లవాత్మక మార్పులు అంటే నేను సొంత నియోజకవర్గంలో మెడికల్ కళాశాలని హాస్టల్ని పూర్తి చేయకపోవడమే విప్లవాత్మకం, మీరు తెచ్చిన విప్లవాత్మకమైన మార్ప? బోధనా సిబ్బంది నియామకం మీ సొంత నియోజకవర్గంలో చేయకపోవడం మీరు తెచ్చిన విప్లవాత్మకమైన మార్ప? లేదా ఇతర కళాశాలల్లో ఐదు వందల కోట్లు ఖర్చు నుంచి ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే కేవలం డెబ్బై ఒక్క కోట్ల ఖర్చు పెట్టి అక్కడ తరగతులు ప్రారంభించలేకపోయారు, ఈ ప్రభుత్వ అసమర్థత అని చెప్పడం మీ విప్లవాత్మక. అంటే మీరు చేసిన తప్పుల్ని ఈ ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కనీసం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విషయం మాట్లాడారు, లడ్డు దీని మీద అంతా నేతి దీని మీద జరుగుతుంది. మేము ఎప్పుడు చెప్తున్నాం హిందూ ధర్మము హిందూ సంప్రదాయాలని ఎప్పుడు కూడా అనే విషయం. ఇక్కడ పాడా నిధులతో ప్రార్థనా మందిరాలను నిర్మించారు. మెడికల్ కాలేజీని మెడికల్ కళాశాలకు అనుబంధంగా కళాశాలని హాస్టల్ నిర్మించాలనే పాపం ఆయనకి ఆలోచన లేదు. మళ్ళీ ఆయన సెక్యులరిజం గురించి పెద్ద గొప్ప అని చెప్తారు. ప్రభుత్వ డబ్బులతో ప్రార్థనా మందిరాలు నిర్మించకూడదనే నిబంధన కూడా తెలియకుండా వాటిని కూడా ఉల్లంఘించి అనేక చోట్ల ఈ రకంగా చేశారు. వాటి మీద ఉన్న శ్రద్ధ మత వైషమ్యాలు పెట్టి ఒక ఓటు బ్యాంకును తయారు చేసుకోవాలన్న విషయం మీద ఉన్న శ్రద్ధ పేదలకు నాణ్యమైన వైద్య విద్య అందించాలా, మౌలిక సదుపాయాల కల్పన చేయాలా, పెద్ద ఎత్తున అసిస్టెంట్ ప్రొఫెసర్లని, అసోసియేట్ ప్రొఫెసర్లని, ప్రొఫెసర్లని నియామకం చేసి ఒక నాణ్యమైన బో- విద్యా బోధన చే- అందాలా, వైద్య విద్యను అందించాలనే ఆలోచన లేకపోవడం కడప జిల్లా పులివెందుల చేసుకున్న దురదృష్టము, కడప జిల్లా ఆంధ్రప్రదేశ్ కూడా చేసుకున్న దురదృష్టంగా ఐదు సంవత్సరాలటువంటి వ్యక్తి పాలనలో ఈ రాష్ట్రం మగ్గాల్సి వచ్చింది. దానికి తగినట్టుగా గుణపాఠం నేర్చ నేర్పారు ప్రజలు. అయితే ఇప్పటికి కూడా ఆయన తప్పులను అర్థం చేసుకోకుండా ప్రజలు ఏ రకంగా ఏ ఆశించి ఏ భంగపాటు కారణంగా ఆయనకు ఆ గుణపాఠం నేర్పారో కూడా ఆయన తెలుసుకోవట్లేదు. ఒకసారి ఆత్మపరిశీలన చేసుకొని భవిష్యత్తులో మంచిగా పాలన అందిస్తున్న, ఇటువంటి ఆర్థిక ఇబ్బందులున్న, ఒడిదుడుకులున్న ప్రతికూల పరిస్థితుల్లో కూడా వంద రోజుల్లోనే ఒక మార్పు తీసుకొచ్చి ఇవాళ ప్రజల్లో మంచి ఒక సానుకూల వాతావరణాన్ని నెలకొల్పుతున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరికి ఆశీస్సులు అందిస్తూ కేంద్రం నుంచి నిధులను అందిస్తున్న నరేంద్ర మోడీ గారు చేస్తున్న పనుల్ని నిర్మాణాత్మక.